అప్పుడు హరికృష్ణ గారి అబ్బాయి ఉన్నాడు కదండి junior ntr, ఎలా ఉండేవాడండి ఎన్టీ రామారావు గారితో?
అవును. ఆయన అప్పుడు చిన్న పిల్లగాడు సార్.
చిన్న పిల్లగాడు. ఆ!
వాళ్ళ అమ్మ వంటలు వండి పంపిస్తుండే, ఆ వంటలు తీసుకొని వస్తుండే.
హ్మ్.
అప్పుడు ఆయనకు
హ్మ్.
ఆటోలోనే స్కూల్ పోతుండే, ఆటోలోనే వస్తుండే. ఇక్కడ ఎక్కడ పోవాలన్నా ఆటోలోనే, ఆటోలో వస్తుండే.
హ్మ్.
సార్కు
కనిపించేవారు.
కనిపిస్తుంటే సారు తిన్న తర్వాత మళ్ళా రిటర్న్ సార్ కార్లోనే వస్తుండే.
హ్మ్.
అప్పుడు మేము మళ్ళీ ఆయన కూర్చోబెట్టుకొని అక్కడ వదులుతుండే.
హ్మ్.
శంకర్ మఠ్ ఆడ ఇంటికాడ ఆపాలి, ఆపితే ఈయన దిగుతుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లచ్చన్న పోయిండా, ఇల్లు టర్న్ అయిందా?
హ్మ్.
టర్న్ అయింది సార్, పద.
ఓకే.
అట్లా రోజు వారంలో 2-3 సార్లు వస్తుండే ట్రిపుల్.
హ్మ్. హ్మ్.
ఆయన భోజనం తీసుకొని వస్తుండే, చికెను మటను ఈయనకి ఇష్టమున్నాయి తీసుకొని వస్తుండే.
హుహు. హ్మ్. అంటే హరికృష్ణ గారి భార్య ఆవిడ, అది junior ntr రామారావు వాళ్ళ అమ్మగారు ప్రత్యేకంగా తయారు చేసేవారన్నమాట మసాలా.
తయారు చేస్తుంటే సార్ తింటుండే, ఇష్టంతో తింటుండే.
హ్మ్.
ఒకసారి సార్ కూడా తీసుకొచ్చిండు, కల్పించిండు, ఏడిచింది.
హ్మ్. హ్మ్.
ఓకే అమ్మ ఓకే అని అన్నాడు.
హ్మ్.
మేము కూడా వాళ్ళ ఇంటికి పోయినాం, నేను కృష్ణారావు అని ఇంకొక ఆయన ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను హరిబాబు తీసుకుపోయిండు, కూర్చోబెట్టిండు, మాకు ఛాయ్ తెప్పించి ఛాయ్ పెట్టించి ఛాయ్ తాగినాం.
హ్మ్. హ్మ్.
చాలా మంచి ఆమె ఉండే ఆమె.
అంటే junior ntr గారు వాళ్ళ అమ్మగారు వచ్చి కాళ్ళ దండం పెట్టడం అన్నీ.
కాళ్ళ దండం పెడుతుండే, మంచిగా ఉంటుండే.
హ్మ్.
అట్లా ఎక్కువ క్లోజ్ అయిపోయిండు.
హ్మ్.
సో లాస్ట్కు రవీంద్ర భారతిలో ప్రోగ్రాం ఉన్నది,
హ్మ్.
ఈయన భరతనాటకం ప్రోగ్రాం జూనియర్ ఎన్టీఆర్ది.
హ్మ్. ఓకే.
సార్కు మేకప్ వేస్తే ఆయన ముత్తు, ఏ ముత్తు ఇంకా తమిళ్లోనే మాట్లాడతాడు వాళ్ళతో.
హ్మ్. హ్మ్. ఓకే.
తమిళ్లో మాట్లాడి అంటే ఆయనకి మొత్తం మేకప్ వేసుకొని తీసుకొచ్చిండు, తీసుకొచ్చి చూపెట్టిండు.
హ్మ్. చూపిస్తే సేమ్.
చూస్తే బ్రష్ తీసుకో, బ్రష్ వేయాలా అలా మళ్ళీ టచింగ్ చేసిండు.
హ్మ్. ఓకే. ఫైనల్ జూనియర్ ఎన్టీఆర్‌కి. ఆ!
టచ్ చేసి పోరా మన్మడా కప్పు కొట్టుకొని రా అని నిజంగానే కప్పు కొట్టుకొచ్చిండు సార్.
హ్మ్. ఓకే. <laughs> ఆ! అంటే అక్కడ ఆశీర్వదించింది ఎవరనుకున్నారు? మరి ntr తాతగారు ప్లస్ ఆయన ఒక దైవశక్తి ఉందిలేండి ఆయన దగ్గర.
అయితే చెప్తున్నా కొట్టుకొస్తారా అంటే కొట్టుకొచ్చి ఉరుక్కుంటూ వచ్చి అని
ఆ! ఆ! తాతయ్య ఆ! junior ntr.
సార్ చల్లగా బతుకురా నాన్న అన్నాడు.
ఆ! హ్మ్.
అయితే అప్పుడే 2-3 సార్లు నేను పట్టుకున్నా, సార్ డైలాగ్ చెప్పు,
హ్మ్. హ్మ్.
చెప్పాలనా తాతకు చెప్పాలనా?
హ్మ్.
సార్ డైలాగ్ చెప్తుండే సార్ ఆడు
ఆ! సరే. ఆ! ఎన్టీ రామారావు డైలాగ్ చెప్పేసేవాడు. ఆ!
మొత్తం చెప్పేస్తుండే, నాకు యాద లేదు డైలాగ్స్ మొత్తం చెప్తుండే.
ఆ! ఓకే.
అంతా వానికి జ్ఞాపక శక్తి ఉన్నది.
అంటే జ్ఞాపక శక్తి ఎక్కువ.
నేను ఇటు పైకి వస్తాడు అని నేనే అనుకున్నా.
హ్మ్.
అది వానికి శక్తి ఉన్నది.
సేమ్ అంటే junior ntr ఎలా ఉంటారంటే ఎన్టీ రామారావు గారిలా ఉంటారు సేమ్.
సేమ్ ఎన్టీ రామారావు ముఖమే సార్.
ఆ!
కానీ హైట్ తగ్గుంది అంతే.
హ్మ్.
హైట్ తగ్గనే అంతే.
అంతే.
కొద్ది హైట్ పెంచుతుంటుంటే junior ntr కాదు, ఎన్టీ రామారావు అవుతుండే.
హ్మ్. అవును. ఆ! అయితే ఎన్టీ రామారావు గారి junior ntr చూసి సంతోషించేవాడన్నమాట ఆయన. చాలా.
లైక్ చేస్తుండే, చాలా చాలా ఇష్టపడుతుండే.
హ్మ్.
నా పేరు లిప్తావు రా పోరా అంటుండే.
హ్మ్.